భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామములో శుభములు. ఈరోజు ఒక విషయాన్ని మీ ముందుకు తీసుకురావడానికి నేను రావడం జరిగింది. మన రెండు తెలుగు రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటు భారతదేశ వ్యాప్తంగా నేడు క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి దాడులు, వారి మీద చూపు చూపుతున్నటువంటి వివక్ష, మరి అధికారులు, నాయకులు సైతం మరి దీన్ని పట్టించుకోలేకుండా భారతదేశంలో క్రైస్తవుడి యొక్క విలువను గుర్తించకుండా క్రైస్తవ సంఘాలని, వారు చేసిన కార్యక్రమాల్ని, లేదంటే వారు చేసినటువంటి సమాజానికి చేసిన మేలును కూడా గుర్తించకుండా గత కాలంలో భారతదేశ అభివృద్ధికే పాటుపడినటువంటి క్రైస్తవ్యాన్ని పక్కన పెట్టి క్రైస్తవుడే అసలు భారతదేశంలో లేడు, క్రైస్తవ్యానికి భారతదేశానికి సంబంధం లేదు అనే నినాదాలతో ఈరోజు భారతదేశ వ్యాప్తంగా మత శక్తులు ప్రబలి భారతీయులుగా ఉన్న మనల్ని ఈ భారతదేశంలో మనకు గుర్తింపు లేకుండా మనం క్రీస్తును నమ్మామనే ఒకే ఒక కారణంతో మనం భారతదేశం నుంచి వెలివేయబడ్డవారమని, తృణీకరింపబడ్డవారమని, తీసివేయబడిన వారమని లెక్కల్లో పెట్టి అలా మనల్ని కూడా వ్యతిరేకిస్తూ దాడులు చేసే ప్రస్తుత దుస్థితి నుంచి క్రైస్తవ్యాన్ని కాపాడుకునే దిశగా ఒక కార్యాచరణ చేయడం జరిగింది. మరి దాన్ని బట్టి నేను ప్రభునందు ఆనందిస్తూ దాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఈ యొక్క మార్చ్ నెలలో రెండు వేల ఇరవై నాలుగు ఏడవ తారీఖున మరి ఒక భారీ ర్యాలీని విశాఖపట్నం వ్యాప్తంగా, విశాఖపట్నంలో సుమారుగా ఐదు వేల చర్చెస్ ఉన్నాయి. ఐదు వేల చర్చెస్కి కూడా ఇంచుమించుగా వీలైనంత వరకు కూడా మరి ఈ యొక్క ర్యాలీ విషయమే తెలియజేసి మరి అందరూ కూడా స్వచ్ఛందంగా మన విశాఖపట్నంలో ఉన్న అన్ని చర్చిలు కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులను ఖండిస్తూ భారీ ర్యాలీలో పాల్గొనమని మీ అందరికీ కూడా మొదటిగా పిలిపిస్తున్నాను. మరి అందులో స్వచ్ఛందంగా మీ మీ సంఘాలని మరి మీరే నడిపించడానికి నాయకులుగా, సేవకులుగా ముందుకొచ్చి ఈ కార్యక్రమంలో అందరూ వంతుగా మీ యొక్క సంఘీభావాన్ని, నినాదాన్ని చే తెలియజేయడానికి మీ అందరూ కూడా ఆహ్వానితులుగా ముందుకు రమ్మని మీ అందరినీ కూడా మార్చ్ ఏడో తారీఖున రెండు వేల ఇరవై నాలుగు జరగబోటువంటి ఆ యొక్క మహార్యాలీకి మీ అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ప్రభునందు పిలిపిస్తూ ఉన్నాను. ఇది ఎక్కడి నుంచి ప్రారంభం అవుతుందంటే మన జీవీఎంసీ ఆఫీస్ ఏదైతే ఉందో ఆపోజిట్ గాంధీ బొమ్మ దగ్గర నుంచి ఈ యొక్క అంబేద్కర్ గారి విగ్రహం మీదుగా మరి అటు డాబా గార్డెన్స్, డాబా గార్డెన్స్ నుంచి అలాగే సిఎంఆర్, సిఎంఆర్ దగ్గర నుంచి సింగ్ హోటల్, ఆ తర్వాత ఐపీసీ చర్చ్, ఇంకా మరలా తిరిగి అలా ఎక్కడైతే ప్రారంభమైందో అక్కడే గాంధీ బొమ్మ దగ్గర ఆగుతుంది. మరి మార్చి ఏడో తారీఖు మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు ఈ ర్యాలీ జరుగుతుంది. ఇందులో ప్రతి ఒక్కరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొనాలి, ప్రతి చర్చ్ పాల్గొనాలి, ప్రతి pastor పాల్గొనాలి. ఈరోజు దేశవ్యాప్తంగా రెండు తెలుగు రా రాష్ట్రాల వ్యాప్తంగా జరుగుతున్నటువంటి దాడులకు నిరసన తెలియజేస్తున్నాం. అలాగే క్రైస్తవులకు వారి మీద జరుగుతున్న దాడులకు ప్రత్యేక చట్టం తీసుకురావాలని, క్రైస్తవుల ఆస్తుల పరిరక్షణ, అలాగే క్రైస్తవ సంఘాల పరిరక్షణ, క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి దాడులకు గాను మరి చట్టాలు తీసుకురావాలని చెప్పి ఈ నినాదాన్ని తీసుకుని వెళ్తున్నాం. దీనికి ఎందరో సహకారులు ఉన్నారు. మరి వారందరికీ వందనములు. ముఖ్యంగా విశాఖ సిటీలో, విశాఖ వ్యాప్తంగా ఉన్నటువంటి పెద్ద పెద్ద సేవకులు, పెద్ద పెద్ద నాయకులు వారందరూ కూడా మద్దతుతో మమ్మల్ని నడిపిస్తూ ఈ కార్యక్రమాన్ని జరిగించడానికి వారు కూడా వారి యొక్క సంఘీభావాన్ని, సహకారాన్ని మాకిచ్చి ముందుకు నడిపిస్తున్నారు. వారందరికీ కూడా మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇందులో చిన్న చర్చు, పెద్ద చర్చు, డినామినేషన్స్ భేదాలు లేకుండా ప్రతి క్రైస్తవుడు కూడా నినదించి రావాలని ఈ విశాఖపట్నం వ్యాప్తంగా ఉన్న ప్రతి సంఘానికి పేరు పేరున పేరు పేరున ఒక సేవకుడిగా, ఒక సైనికుడిగా honey johnson అనే నేను ఆ జరుగుతున్న ర్యాలీలో ఉన్న అందరి తరఫున నేను పిలిపిస్తున్నాను మీకు. మీ అందరూ కూడా రావాల్సిందిగా, మీ అందరూ చిన్నలు పెద్దలు, మరి సంఘంలో ఉన్నవారు అందరూ కూడా, ప్రతి సంఘం, ప్రతి నాయకుడు, ప్రతి pastor గారు మరి వారి సంఘస్థులు తీసుకొని స్వచ్ఛందంగా ఆ యొక్క ర్యాలీలో పాల్గొనమని మీ అందరికీ కూడా ప్రేమపూర్వక ఆహ్వానం. ఏడో తారీఖు ర్యాలీ అద్భుతంగా జరగాలి. మన నినాదం ఈ తెలుగు రాష్ట్రాలతో పాటు మరి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి క్రైస్తవుడికి కూడా వినపడాలి. ప్రతి ఒక్కరు కూడా స్పందించాలి. వారు కూడా ఈ నినాదాన్ని అందుకోవాలి. వారి దగ్గర కూడా ఇలాంటి గొప్ప ర్యాలీలు జరిగించి మరి గొప్ప ఉజ్జీవాన్ని తీసుకురావాలనే ఉద్దేశంతో ఇది జరిగించడం జరిగింది. దేవుడు ఎన్నోసార్లు నేను ప్రార్థన చేశాను, ఒక అవకాశం ఇమ్మని. నన్ను అరెస్ట్ చేసినప్పుడు మీ అందరూ ఏకమయ్యారు. మరలా అలాంటి అవకాశం కోసం నేను ప్రార్థించినప్పుడు దేవుడు విశాఖపట్నంలో ఈ యొక్క కార్యక్రమం మరలా తిరిగి ప్రారంభించడానికి అవకాశం ఇచ్చిన అందరూ కూడా వినియోగించుకొని ఈ కార్యక్రమానికి వచ్చి మీ సంఘీభావం తెలియజేయాలని మనవి చేయొచ్చు. ఈ కార్యక్రమం విజయవంతంగా జరగాలని ప్రార్థించమని మిమ్మల్ని కోరుచు దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమేన్.